జమ్మూకశ్మీర్లో పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ను భారత్ ఊహించని దెబ్బ కొట్టింది. సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేసి దాయాది దేశానికి పెద్ద షాక్ ఇచ్చింది. సింధు నదిపై పాక్ ఏ స్థాయిలో ఆధారపడింది? సింధు జలాల ఒప్పందం రద్దుతో పాక్ ఆర్థిక వ్యవస్థ ఎలా కుప్పకూలుతుందో ఈ కథనంలో చూద్దాం.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్తో దౌత్య సంబంధాలపై భారత ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. వాటిలో అత్యంత కీలకమైనది తక్షణమే పాక్తో ఉన్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం. సీమాంతర ఉగ్రవాదానికి పాక్ ముగింపు పలికే వరకు ఈ ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ ఎదుగుదలలో సింధు నదీ జలాలు అత్యంత కీలక భూమిక పోషిస్తాయి. ఆ దేశ సాగు భూమిలో సుమారు ఎనభై శాతం పంటలకు నీరు అందిస్తూ పదహారు లక్షల హెక్టార్ల సాగు భూమికి సింధు నది జీవనాడిగా ఉంది. పాక్లో దాదాపు ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్ల మంది ఈ నదిపై ఆధారపడి జీవిస్తున్నారు. కరాచీ, లాహోర్, ముల్తాన్ వంటి ప్రముఖ నగరాలు నీటి వనరుల కోసం ఈ నదిపైనే ఆధారపడ్డాయి. పాక్లో అత్యంత కీలకమైన తర్బెలా, మాంగ్లా జల విద్యుత్ కేంద్రాలకు ఈ నీటి ప్రవాహమే దిక్కు. పాక్ విద్యుత్ ఉత్పత్తిలో ఏటా ఎనిమిది శాతం జీలం నదిపై నిర్మించిన మంగ్లా డ్యాం నుంచి ఉత్పత్తి అవుతుండగా, సింధు నదిపై నిర్మించిన తర్బెలా డ్యాం నుంచి పదహారు శాతానికి సమానమైన విద్యుత్ తయారవుతోంది. పాకిస్తాన్ జీడీపీలో దాదాపు ఇరవై ఐదు శాతాన్ని అందిస్తున్న వ్యవసాయ ఉత్పత్తులు గోధుమ, వరి, చెరకు, పత్తి వంటి పంటలు సింధు నది ప్రవాహంపైనే ఆధారపడి ఉన్నాయి. దాయాది దేశం పాకిస్తాన్ ఇప్పటికే తీవ్రమైన నీటి ఎద్దడిని ఎదుర్కొంటోంది. పహల్గాం దాడి నేపథ్యంలో భారత్ సింధు జలాలు నిలిపినా లేదా గణనీయంగా తగ్గించినా పాక్లోని అన్ని రంగాలపై అది పెను ప్రభావం చూపుతుంది. సింధు జలాల ఒప్పందం రద్దు నేపథ్యంలో నీటి సరఫరాను భారత్ నిలిపివేస్తే పాక్లో వ్యవసాయ ఉత్పత్తులు కుప్పకూలిపోతాయి. ఆ దేశ ఆహార భద్రతకు ముప్పు వాటిల్లుతుంది. పట్టణాలు, నగరాల్లో సరిపడా నీరు దొరక్క ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటారు. ఆయా జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయి పరిశ్రమలకు, గృహాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోతుంది. సింధు జలాల ప్రవాహం తగ్గితే ఇరిగేషన్ మేనేజ్మెంట్ అధ్వాన స్థితికి చేరి పాక్లో భూగర్భ జలాలు అడుగంటిపోతాయి. గ్రామీణ ప్రాంతాల్లో రుణ ఎగవేతలు, నిరుద్యోగం, వలసలు పెరుగుతాయి. పలు ప్రాంతాల్లో నీటి ఎద్దడితో కరువు తాండవిస్తుంది. భారత నిర్ణయం తక్షణమే పాక్పై కనిపించకపోవచ్చు. సింధు జలాలు నిల్వ చేయడానికి, మళ్లించడానికి తగిన వసతులు లేని కారణంగా ఆ నీటి ప్రవాహాన్ని వెంటనే ఆపడం భారత్కు సాధ్యం కాదు. కాకపోతే తక్షణమే ఐదు నుంచి పది శాతం ప్రవాహాన్ని మాత్రం తగ్గించే అవకాశం ఉందని నిపుణులు తెలిపారు. ఇప్పటి వరకు సింధు, జీలం, చీనాబు నదులపై ప్రవాహానికి ఆటంకం కలిగించే నిర్మాణాలు చేపట్టకుండా ఈ ఒప్పందం అడ్డుపడింది. ఒప్పందం నిలిపివేతతో భారత్ స్వేచ్ఛగా నిర్మాణాలు చేపట్టే అవకాశం కలిగింది. ఒక్కసారి భారీ డ్యాంలు నీటి ప్రవాహాలపై నిర్మిస్తే పాక్ గొంతు తడారిపోతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంలో సింధు, దాని ఉపనదుల జలాలను పంచుకోవడంపై భారత్ పాక్ల మధ్య సింధు జలాల ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్లో నాటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ దానిపై సంతకాలు చేశారు. దీని ప్రకారం సింధు ఉపనదుల్లో తూర్పున పారే రావి, బియాస్, సట్లెజ్ నదులపై భారతదేశానికి హక్కులు లభించాయి. దీని ద్వారా భారత్కు నలభై ఒక్క బిలియన్ క్యూబిక్ మీటర్ల నీటి వినియోగానికి అవకాశం కలిగింది. సింధు నదితో పాటు దాని పశ్చిమ ఉపనదులైన జీలం, చీనాబ్పై పాకిస్తాన్కు హక్కులు దక్కాయి. వాటి సామర్థ్యం తొంభై తొమ్మిది బిలియన్ క్యూబిక్ మీటర్లుగా ఉంది. ఈ ఒప్పందం మేరకు భారత్ వాటా జలాలను సేద్యానికి పరిమితంగా, విద్యుత్ ఉత్పత్తి, రవాణా, చేపల వేటకు గరిష్టంగా ఉపయోగించుకోవచ్చు. ఇందుకోసం ఇరు దేశాల మధ్య శాశ్వత సింధు కమిషన్ను ఏర్పాటు చేశారు. ఇరు దేశాల కమిషనర్లు ఏటా ఈ ఒప్పందం అమలుపై సమావేశాలు నిర్వహిస్తారు.